Hello all, welcome to Creative Thoughts by Janu. ఇత్తడికి world famous అయిన అజ్రంలో అయితే ఈరోజు నేను ఉన్నానండి. మా కజిన్తో అయితే షాపింగ్కి వచ్చాను. ఒక మినీ వ్లాగ్ చేద్దామని అనుకున్నాను సరదాగా. అజ్రం అనే ఊరు తణుకుకి 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. అదే పాలకొల్లు నుంచి అయితే కనుక 24 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. పెరవలి తర్వాత వస్తుందండి ఇది. కొంచెం లోపలికి వెళ్ళాలి. ఈ ఊరంతా కూడా ఇత్తడి షాప్సేనండి. ఈ ఊర్లో దొరికినన్ని వెరైటీస్ మనకి ఇంకెక్కడ దొరకవు, అంత బాగుంటాయి. ఇది ఒక ఇత్తడి ప్రపంచం అనే చెప్పొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ అండి. ఎందుకంటే వీళ్ళవే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇది చూడండి, ఇత్తడి మీద స్టోన్ ఫినిషింగ్ వచ్చిన వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి ఇది. ఆ డీటెయిలింగ్, ఆ ఫినిషింగ్ ఎంత క్లియర్గా ఉందో చూడండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 25,000 అండి. ఈ వీడియోలో మోస్ట్ ఆఫ్ the prices చూపించడానికే ట్రై చేస్తానండి. ఇక్కడ చాలా ఐటమ్స్ మీద ప్రైస్ ట్యాగ్స్ అయితే ఉన్నాయండి. ప్రైస్ ట్యాగ్ లేని ఐటమ్ మనకైతే వెయిట్ చూసి దాని వెయిట్ని బట్టి మనకు ప్రైస్ అయితే చెప్తారు. ఈ వినాయకుడు చూడండి, స్టోన్ ఫినిషింగ్ వచ్చిన వినాయకుడు 6,560 రూపీస్. అండ్ ఇక్కడ సేద తీరుతున్నట్టుగా ఉన్న వినాయకుడి చూడండి ఎంత బాగుందో, 7,260 రూపీస్ అండి. ఇలా చాలా వెరైటీ ఆఫ్ ఐడల్స్ అయితే మనకి ఇక్కడ దొరుకుతాయండి. సో ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, రాధాకృష్ణులు ఉయ్యాలూగుతున్నట్టు. ఇది 3,700 అండి. అండ్ not only idols అండి, మనకి పూజ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఇక్కడ దీపారాధన కుందులు 40 నుంచే స్టార్ట్ అండి, 40 రూపీస్ నుంచి స్టార్ట్. సో నేను చూపించింది 90 రూపీస్. సో ఇది వచ్చేసి 70 రూపీస్ అండి. అండ్ ఇదైతే 100. 90కి 100కి పెద్ద మైనర్ డిఫరెన్స్ అండి, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదు. దీపారాధన కుందుల్లో కూడా చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. డిఫరెంట్ డిఫరెంట్ దీపారాధన కుందులు అయితే ఉన్నాయి మనకి. ఇది చూడండి, శంకు చక్రం దీపారాధన కుంది. సో ఒక్క వీడియోలో నేను అన్నీ కవర్ చేయలేకపోయాను, మళ్ళీ వీడియో లాంగ్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నానండి. సో ఇది చూసారా, కామాక్షి దీపం. అండ్ దేవుడి విగ్రహాలు పెట్టుకోవడానికి మనకి ఇక్కడ పీటలు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. So based on the size దాని ప్రైస్ ట్యాగ్ అయితే మెన్షన్ చేశారు. ఇవి చూడండి, బుజ్జి బుజ్జి విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఒక్కొక్క ఐడల్ వచ్చేసి మనకి 100 రూపీస్ అండి. సో ఈ ఐడల్ వచ్చి మనకి చూపుడు వేల్లో సగం వరకు అయితే వస్తుంది ఆంజనేయ స్వామి.
వినాయక ఎంత బాగుందో చూడండి అసలు. ఇది కూర్చున్న వినాయక అండి. చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఐడల్స్కి కూడా ఆ మేకింగ్ అది చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్. ఇది కూడా వినాయకుడిదేనండి. ఇలా చాలా చాలా వెరైటీస్ అయితే ఇక్కడ అవైలబుల్ అండి. సో బల్క్గా తీసుకోవాలి అంటే కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. పాల వెల్లులు కూడా చాలా బాగున్నాయి, ఇత్తడి పాల వెల్లులు. I hope you like it. Thank you for watching and please subscribe our channel Creative Thoughts by Janu.